శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మీనరాశి వారికి జనవరి ఐదో తారీఖు నుంచి పదకొండవ తారీఖు మధ్యలో జరగబోయే వార ఫలాలు తెలుసుకుందాం. మరి దశమ స్థానంలో బుధ ఆదిత్య యోగం ఏర్పడడం వల్ల జాతకుడు వృత్తిలో తన నైపుణ్యాన్ని పెంచుకునే అవకాశం ఉంది. ప్రభుత్వ ఉద్యోగులు అదనపు బాధ్యతలు వహించవలసి ఉంటుంది. అలాగే చేస్తున్న ఉద్యోగంతో పాటు అదనంగా మరో ఉద్యోగం కానీ పార్ట్ టైం ఇన్కమ్ కానీ చూస్తున్న వాళ్ళకి ఇది చాలా వరకు సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. ఎటువంటి పెట్టుబడి పెట్టకుండా మీకు కొంత అదనపు ఆదాయం రావడం జరుగుతూ ఉంటుంది. ఇది విద్యార్థులకి చాలా అనుకూలంగా ఉంటుంది. అటు విద్యా విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. మీకు కూడా ఏదైనా చిన్నపాటి ఉద్యోగం రావడం వల్ల మీ యొక్క ఆర్థిక పరిస్థితి వరకు కొంత వేడి నీళ్ళకి చన్నీళ్ళగా కొంత ఆదాయం మీకు రావడం జరుగుతుంది. అలాగే ప్రభుత్వ స్కాలర్షిప్ లాంటిది కూడా రావచ్చు. మొత్తం మీద ఇది అటు ప్రభుత్వ ఉద్యోగులకి మరి విద్యార్థులకు కూడా అనుకూలంగా ఉంది. మరి ఈ రాశివారు ఏదైనా కొత్తగా వ్యాపారం చేద్దాం అనుకున్న వాళ్ళకి కూడా ఈ గ్రహస్థితి అనుకూలంగా ఉంది. దానికి మీకు ప్రభుత్వ రుణం కానీ బ్యాంక్ సదుపాయం కానీ వచ్చే అవకాశం ఉంది. కానీ సాధ్యమైనంత వరకు ఈ మీనరాశి వారు కొత్త వ్యాపారంలోకి వెళ్ళడం అన్నది అంత శ్రేయస్కరం కాదు. అలాగే పెట్టుబడి పెట్టే కార్యక్రమాలు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయడం అంత మంచిది కాదు. పెట్టుబడి లేకుండా మీడియేటర్గా ఉన్నటువంటి వ్యవహారాలు ఏమన్నా చేసుకోవాలి తప్ప పెట్టుబడి పెడితే మాత్రం తిరిగి మీ జీవితంలో పెట్టుబడి పెట్టలేరు. ఒకసారి ఈ సమయంలో మీరు రుణం అంటూ చేస్తే అది తిరిగి తీర్చడం అన్నది చాలా కష్టమవుతుంది. మరి అనేక రెట్లు వడ్డీ రూపంలో కట్టవలసి రావడం కానీ, ఏదైనా స్థిరాస్తి మీద మీరు రుణం తెస్తే ఆ స్థిరాస్తి అన్యాక్రాంతం అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎవరు ఎన్ని చెప్పినా ఎటువంటి ప్రలోభాలకి లొంగకుండా చేస్తే ఉద్యోగం చేసుకోండి చక్కగా, లేదంటే ఏదో కమిషన్ పద్ధతిలో మీడియేటర్గా చేసుకోండి, లేదు ప్రశాంతంగా మరి హ్యాపీగా కాలక్షేపం చేయడం తప్ప వ్యాపారం చేస్తే మాత్రం ఇబ్బంది ఉండే అవకాశం ఉంది. ఇది ఈ విషయంలో మాత్రం మీరేమీ మొగమాట పడద్దు, సిగ్గుపడద్దు. హ్యాపీగా ఏదో ఒక ఉద్యోగ ప్రయత్నం చేసుకోవాలి తప్ప వ్యాపార ప్రయత్నం మాత్రం విరమించుకోవడం మంచిది. ఇక శుక్రుడు వ్యయస్థానంలో సంచారం వల్ల, అంటే శని భగవానుడు వ్యయస్థానంలో ఉండడం వల్ల కొంతవరకు ఇబ్బంది అయినప్పుడు కూడా శుక్రుడు తప్పనిసరి పరిస్థితుల్లో మిమ్మల్ని కొన్ని ఖర్చులు తప్పకుండా చేయిస్తాడు. ఒకటేంటంటే కుటుంబ సభ్యులకి కావాల్సినటువంటి విలువైన వస్త్రాలు, వారికి కావాల్సినటువంటి గృహ ఉపకరణాలు, సదుపాయాలు, మరి కొత్తగా వస్తున్నటువంటి ఎయిర్ కండిషన్లు కానీ, ఈ వాషింగ్ మిషన్లు కానీ, ఇటువంటివన్నీ కూడా జాతకుడు సమకూర్చుకునే అవకాశం ఉంది. అలాగే మరి మీ యొక్క బంధువులకి, శ్రేయోభిలాషులకి కూడా మీరు కొంత సత్కరించవలసి ఉంటుంది. వాళ్ళకి ఏదో మరి రాబోయే సంక్రాంతి సందర్భంగా మరి ఏదో ఒక వస్తువులో, బహుమతులో, బట్టలో పెట్టవలసి ఉంటుంది. బట్ ఆర్థిక పరిస్థితి ఉన్నప్పుడు కూడా ఏదో విధంగా మీకు ధనం సమకూరి అందరినీ కూడా సంతృప్తిపరిచే అవకాశం ఉంది. బట్ ఇందులో ఎటువంటి ఇబ్బంది రాకుండా సమయానికి ధనం వస్తూ ఉంటుంది, మీకు అప్పు కూడా దొరుకుతూ ఉంటుంది. కాబట్టి మరి అప్పు చేసే విషయంలో మాత్రం మీ స్థాయిని మాత్రం మర్చిపోకుండా ఉండండి. అయితే రాశిలో ఉన్నటువంటి రాహు కొన్ని అంతర్లీనంగా ఉన్నటువంటి బలహీనతలు మిమ్మల్ని చాలా వరకు ఇబ్బంది పెడతా ఉంటాయి. ఎంత మానివేద్దాం అనుకున్నా సమయానికి మళ్ళా అదే వైపుకు తీసుకెళ్లే విధంగా ఈ గ్రహస్థితి చెప్తుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మీరు మరి మన రాహుగ్రహం మీనరాశిని వదిలేంత వరకు, అంటే ఇంచుమించుగా మే పద్దెనిమిది ఆ ప్రాంతం వరకు అనుకుంటాను, అప్పటి వరకు రాహు ఈ మీనరాశిలో సంచరించడం వల్ల మీ యొక్క క్రమశిక్షణకి, పవిత్రమైనటువంటి ఆధ్యాత్మిక జీవితానికి ఏదో ఒక భంగం కలిగించే అవకాశం ఉంది. అలాగే మీ యొక్క క్యారెక్టర్కి ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. ఏదో ఒక బలహీనత మిమ్మల్ని సంఘంలో దోషిగా నిలబెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు అటు మీరు ఏదైనా విషయం ఎవరికి తెలుస్తుందిలే, రహస్యంగా ఉంటుందని ఏ కార్యక్రమంలో పాల్గొన్నా అది పది మందికి వెల్లడయ్యే అవకాశం ఉంది. కాబట్టి చాలా వరకు మీ క్యారెక్టర్ కాపాడుకునే విషయంలో చాలా జాగ్రత్త వహించవలసి ఉంటుంది. ఎందుకంటే ఏమాత్రం చిన్న ఇబ్బంది అయినా మీ యొక్క వ్యక్తిగత జీవితాల్లో చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంది. అలాగే కుజుడు ఐదో స్థానంలో నీచ వక్రస్థితిలో ఉండడం వలన మరి మీరు ఎవరి యొక్క సలహాలు ప్రలోభాలకి నమ్మొద్దు. ఎటువంటి easy money, share market, online games, betting, పేకాట, జూదం ఇటువంటి వాటిలో పాల్గొవద్దు. సాధ్యమైనంత వరకు ఈ రాశివారు మరి భగవంతుని సన్నిధిలో పాల్గొనడం కానీ, ఏదైనా ఆధ్యాత్మిక కార్యక్రమంలోనో, సత్సంగంలోనో, ప్రశాంతమైనటువంటి ఒక ఏదైనా ఒక మఠంలోనో ఆశ్రమంలోనో కాలక్షేపం చేయాలి తప్ప మరి ఎటువంటి ఎంటర్టైన్మెంట్ కోరుకున్నా తర్వాత తర్వాత ఇది మీకు చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఈ వారం గ్రహస్థితిని అనుసరించి జాతక దోషాలు ఉన్నవారికి, అటు వ్యాపారంలో బాగా నష్టపోతున్న వారికి, అటు వివాహ జీవితంలో ఇబ్బందులు పడుతున్న వారికి రెండు ముఖ్యమైనటువంటి రోజులు రావడం జరిగింది. అందులో ఒకటి ఏంటంటే మనకి ఈ జనవరి పదో తారీఖున ఈ వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనం జరుగుతూ ఉంటుంది. మరి మీరు మీ సమీపంలో ఉన్నటువంటి వైష్ణవ దేవాలయాల్లో ఆ రోజు భగవంతుణ్ణి సందర్శించుకోవడం వల్ల ముఖ్యంగా మీ యొక్క ఆర్థిక పరమైనటువంటి సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. అంటే బుధగ్రహ అనుగ్రహం ఎవరికైతే కావాలో, అంటే బుధుడు బలంగా ఉంటే అటు విద్య బాగా వస్తుంది, వ్యాపారం బాగా నడుస్తుంది, ఎవరితో కూడా మోసపోకుండా నష్టపోకుండా బుధుడు మీకు సంపూర్ణమైనటువంటి జ్ఞానాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అటువంటి బుధగ్రహ అనుగ్రహం మీకు ఈ ఉత్తర ద్వార దర్శనం ద్వారా లభించే అవకాశం ఉంది. ముఖ్యంగా విద్యార్థులు, వ్యాపారస్తులు, రుణాల్లో ఉన్నవాళ్ళు కంపల్సరిగా మరి మీరు ఎక్కడ ఏ ప్రాంతంలో ఉన్నా అక్కడ ఉన్న దేవాలయంలో సందర్శించి నైంటీ నైన్ పర్సెంట్ కాదు హండ్రెడ్ పర్సెంట్ ఆ రోజు విధి విధానంగా ఉపవాసం ఉన్నవాళ్ళు మరి మీ యొక్క ఆచార ప్రకారం నియమంగా ఉంటేనే ఆ ఫలితం వస్తుంది తప్ప ఏదో ఆ రోజు పది గంటలకు లైన్లో నిల్చున్నాం, పన్నెండు గంటలకు దర్శనం అయింది, ఒంటి గంటకి మరి మనం ఇష్టం వచ్చినట్టు భోజనం చేసామంటే కుదరదు. కంపల్సరీగా ఆ రోజు నియమంగా ఉండాలి. దాని తర్వాత అదే మర్నాడు శనివారం రోజు మనకి శని త్రయోదశి రాబోతుంది. ఇది ఏ గ్రహం ఏ ఫలితం ఇవ్వాలన్నా, ఎటువంటి సమస్య నుంచి బయటపడాలన్నా ముందుగా మరి శివుని యొక్క అనుగ్రహం ఉండాలి. అంటే శనీశ్వరుని యొక్క అనుమతి ఉంటేనే మిగతా గ్రహాలు మీకు మంచి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంటుంది. కాబట్టి విధి విధానంగా ఆ రోజు కూడా మీరు శని త్రయోదశి రోజు మరి శివాలయంలో ఉన్నటువంటి నవగ్రహాల్ని సందర్శించుకొని అక్కడ విధి విధానంగా ముందుగా తొమ్మిది గ్రహాల్ని పూజించి చివరగా శని భగవానుడికి తైలాభిషేకం లాంటిది చేసి పరిశుభ్రంగా మరి ఆ దే అక్కడ పూజ పూర్తి చేసుకొని అదే దేవాలయంలో శివుడికి కూడా చక్కగా రుద్రాభిషేకమో ఏదో అభిషేకం చేయించుకొని ఆ దేవాలయంలో సుమారుగా ఒక ఒక గంట సేపు రెండు గంటలు చక్కగా అక్కడ ఉండి వీలైతే ఆ భక్తులకి సేవ చేసి మరి నెమ్మదిగా మీరు ఇంటికి వచ్చి ఆ రోజు కూడా కంపల్సరిగా మరి ఎటువంటి ఆయిల్తో చేసిన పదార్థాలు కానీ తినకూడదు. చక్కగా ఫ్రూట్సో మరి చక్కగా ఆయిల్ లేని తినటం. ఆ ఒక్కరోజు భూమి మీద పడుకోవాల్సి ఉంటుంది. అంటే దుప్పటి చాప పడు అది వేసుకోవచ్చు. మంచం మీద పడుకోకుండా సింగిల్గా బ్రహ్మచారిగా అంటే స్వామి అయ్యప్ప దగ్గరికి వెళ్ళినప్పుడు ఏ విధంగా ఉంటారో ఆ ఒక్కరోజు అంటే శనివారం మొత్తం రోజంతా ఆ రాత్రి అంతా మర్నాడు సూర్యోదయం అయిన దాకా జాగ్రత్తగా ఉండి మరి ఆదివారం కూడా వీలైతే సూర్యభగవాన్ని నమస్కరించుకొని మరి ఆదివారం కూడా మీరు నియమంగా ఉంటే మొత్తం మీద మీరు పది పదకొండు పన్నెండు తేదీలు ఎంత పవిత్రంగా ఉంటే మీ జీవితంలో ఎటువంటి గొప్ప సమస్య అయినా సాల్వ్ అయ్యి రాబోయే ఇప్పుడున్నటువంటి రెండు వేల ఇరవై ఐదు మీ జీవితంలో ఖచ్చితమైనటువంటి అభివృద్ధి రావడం జరుగుతుంది. ఇందులో నమ్మకం ఇంపార్టెంటు.
కొద్దిగా కష్టపడితే ఒక మూడు రోజులు మీరు హ్యాపీగా మరి సంతోషంగా అదేదో దైవ కార్యక్రమంగా భావిస్తే మొత్తం సంవత్సరం అంతా దాని ఫలితం ఎలా ఉంటుందో మీరే చూస్తారు కదా. స్వస్తి.